హాయ్ హలో, మీ ముందుకు ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. కథ చెప్పబోయే ముందు నా కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కొలను గట్టున ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద లక్కుముక్కు పిట్టలు జంట గూడు కట్టుకున్నాయి. ఆడ లక్కుముక్కు పిట్ట రెండు గుడ్లు పెట్టి పొదిగించింది. ఒక మగ ఒక ఆడ పిట్టలు పుట్టాయి. పెద్ద పిట్టలు ఎంతో సంతోషించాయి. ఆ బుల్లి పిట్టలు పెరిగి పెద్దవవుతాయి అని ఆనందించాయి. అమ్మా నాన్నల్లా ఎగరాలని, లోకాన్ని చూడాలని వాటికి తహతహలాడింది. అమ్మేమో మీకు ఇంకా రెక్కలు ఎదగలేదు, ఎగిరే సమయం వచ్చినప్పుడు తప్పక నేర్పిస్తాను అంది. అంతవరకు ఓపిక పట్టండి అని చెప్పింది. బుల్లి ఆడపిట్ట సరేనంది. కానీ మగ బుల్లి పిట్టకు మాత్రం ఎగిరిపోవాలనే కోరిక రోజురోజుకి పెరగసాగింది. ఒకరోజు పెద్ద పిట్టలు ఆహారానికి వెళ్ళాయి. ఇదే అదనని చెల్లి మాట వినకుండా మగ బుల్లి పిట్ట బయటకు వచ్చి ఎగరడానికి ప్రయత్నించింది. ఎలా ఎగరాలో తెలియదు కదా, నేరుగా కొలంలో దూసుకుపోయి నీళ్ళలో పడిపోయింది. తడిచిపోయిన రెక్కలు విచ్చుకోలేదు. బయటపడ్డం ఎలాగో తెలియలేదు. కాపాడండి కాపాడండి అంటూ రెక్కలు కొట్టుకుంటూ అరవసాగింది. ఎవరూ సహాయం చేయడానికి రాలేదు. బుల్లిపిట్ట నీటిలో కొట్టుకుంటూ అలసిపోయింది. అమ్మ మాట విన్నందుకు చింతించింది. నీళ్ళల్లో మునిగి చనిపోతానేమో అనుకుంది. కొలనుగట్టు బొరియల్లోనున్న తాబేలు ఇదంతా చూసి ఆ బుల్లిపిట్టను కాపాడాలనుకుంది. భయపడకు, నేను నిన్ను మీ గూటికి చేర్చలేను, కానీ నువ్వు మునిగిపోకుండా చేస్తా అని బుల్లిపిట్టను వీపు మీద కూర్చోబెట్టుకుని ఒడ్డుకు చేర్చింది. కొద్దిసేపటికి తాబేలు మిత్రుడు ఎలుగుబంటి వచ్చింది. తాబేలు మిత్రమా, ఈ బుల్లిపిట్ట నీళ్ళల్లో పడితే కాపాడాను, దీన్ని దాని గూటిలో పెట్టేవు అంది. అదెంత పని అంటూ ఆ పిట్టను గూటిలోనికి చేర్చింది ఎలుగుబంటి. కాసేపటికి లక్కుముక్కు పిట్ట జంట గూటికొచ్చాయి. జరిగింది తెలిసి తాబేలును ఎలుగుబంటికి కృతజ్ఞతలు తెలిపాయి. బుల్లిపిట్ట అమ్మ చెప్పినట్టే వింటా అంది. తాబేలు ఎలుగుబంట్లకు లక్కుముక్కు పిట్టలు కుటుంబం కూడా మిత్రులైపోయాయి. లక్కుముక్కు పిట్టలు వాటికి రెండిటికి కృతజ్ఞతలు తెలిపాయి. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొచ్చేస్తాను.